రే తమ్ముడు, తమ్ముడు గొప్ప అన్న గొప్ప?
దాంట్లో ఏం డౌట్, తమ్ముడే గొప్ప.
ఎట్టా?
ఇంట్లో ఏ చిన్న పని అయినా ముందు చిన్నోడికే చెప్తారు, చిన్న కొడుకే తెలివైనోడని.
అంటే పెద్ద పనులని పెద్దోడికి చెప్తారు, అప్పుడు పెద్దోడు కదా తెలివైనోడనే.
అట్ట కాదు, చిన్నోడే గొప్ప.
పెద్దోడే గొప్ప.
చిన్నోడే.
సరే, నీకు నాకెందుకు గొడవ, చిన్న పోటీ పెట్టుకుందాం. ఎవడు గెలిస్తే వాడే గొప్ప, ప్రైజ్ మనీ వంద రూపాయలు.
సరే, ఏంది పోటీయో చెప్పు.
ఇక్కడ మొత్తం ఇరవై గడ్డి మోపులున్నాయి. వీటిలో మన ఇద్దరు ఎవరైతే తక్కువ టైంలో లోడెక్కిచ్చేస్తారో వాళ్ళే గెలిచినట్టు.
సరే పద.
Ready start.